ఇప్పుడు artificial intelligence ఏఐ వచ్చిన తర్వాత మనకు భయం ఒకటి మొదలైంది. ఏంటిదంటే జాబులు పోతాయేమో, ఎందుకంటే మనం నలుగురం చేసే పని అది ఐదు నిమిషాలు చేస్తున్నది, దానికి ప్రాంప్ట్ ఇస్తే సరిపోతుంది. మరి ఇప్పుడు ఏంటిది కొత్త జాబ్ అంటే ఏంటిది, ప్రాంప్టింగ్ ఎట్లా ఇవ్వాలో నేర్చుకోవాలి. మరి ఆ ప్రాంప్ట్ ఎట్లా ఇవ్వాలి, ఏంది పరిస్థితి ఒకటి. రెండవది ఏదైనా కూడా డేటా పైన పనిచేస్తూ ఉంటుంది. సో అంటే నాకైతే చాలా డౌట్లు ఉన్నాయి సార్, చాలా డౌట్లు ఉన్నాయి. అండ్ నేను ఏఐని చాలా ఎక్కువ యూజ్ చేస్తూ ఉన్నా ఈ మధ్యకాలంలో. ఏఐ యూజ్ చేసి మేము కూడా ఒకటి తయారు చేసినాం, అది సాయంత్రం రిలీజ్ చేస్తాం మీ అందరి ముందు. అయితే వెస్ట్రన్ నుంచి వచ్చినటువంటి సోషల్ మీడియా యాప్స్ మనకు ఆల్రెడీ చూస్తున్నాం. ఇప్పుడు యూట్యూబ్లో రిఫ్లెక్షన్ అనేది డిమానిటైజ్ అయింది, స్ట్రింగ్ అనే ఛానల్ మొత్తానికే పోయింది. అండ్ ఇన్స్టాగ్రామ్లో ఇంతకుముందు పాపం మన అబ్బాయికి సంబంధించినటువంటి నాలుగు ఛానల్స్ డిలీట్ చేసారు. ఎందుకు ఇవన్నీ జరుగుతున్నాయంటే కేవలం ధర్మం గురించి మాట్లాడుతున్నందుకు. మరి ధర్మం గురించి మాట్లాడితే తీసేయన్న అంటే వెస్టర్న్ వానికి నచ్చంది మాట్లాడితే వాడు తీసేస్తాడు. ఎందుకంటే వాని క్రికెట్ గ్రౌండ్కి పోయినా మనం క్రికెట్ ఆడుతున్నాం, వాడు సిక్స్ కొడితే అవుట్ అన్నాడు అనుకో, వాని గ్రౌండ్ అది, వాని రూలు, మనం సిక్స్ కొట్టినా కూడా అవుట్ అయ్యి కిందికి రావాలి. సో మన దగ్గర తయారైతలేవు. మరి అట్లాంటిది ఏకంగా సోషల్ అంటే మనుషులు చేసేటటువంటి ఇదే ఇట్లంటే కృత్రిమ మేధస్సు మనకు సంబంధం లేకుండా వేరే వాళ్ళ మేధస్సును మనం వాడుకుంటుంటే అది ఎంత డేంజరస్. మరి అంత డేంజరస్గా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి అనేటటువంటి ఒక ఆలోచన మాకు వచ్చినప్పుడు సార్తో మేము మాట్లాడాము. మాట్లాడినప్పుడు సార్ వీరిని కూడా మాకు పరిచయం చేశారు. ముఖ్యంగా దానికోసం thank you very much అండి. వీళ్ళిద్దరు కూడా దీని గురించి చాలా అద్భుతమైన పని చేస్తున్నారు. మనం ఇక సెషన్లోకి వెళ్ళిపోదాం. దాదాపు బయట ఉన్న వాళ్ళందరూ వచ్చారు. ఇంకెవరన్నా బయట ఉంటే ప్లీజ్ వాలంటీర్స్, బయట ఎవరైనా ఉంటే కారిడార్లో లోపలికి రమ్మనండి. పైన కూడా కూర్చున్నారు, కింద నిండిపోయి. Thank you very much sir. Over to you. A I వరమా శాపమా?
మొట్టమొదట గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, గోమాత్రే నమః. అమ్మవారు గోమాత అలంకరించిన ఈ వేదిక పైన వేదిక ముందున్న ప్రముఖులు, వేద పండితులు, శాస్త్రవేత్తలు అందరికీ నా పాదాభివందనాలు. ఇప్పుడు శాస్త్రము అన్నది ఒకటి, వేదము అన్నది ఒకటి, టెక్నాలజీ అనేది ఒకటి. ఇప్పటివరకు మనం చూస్తుంటే ఈ మూడు మూడు డిఫరెంట్ డైరెక్షన్స్లో వెళ్తున్నట్టుగా మనం అనుకుంటున్నాం. కానీ మూడు మన దైనందిక జీవితంలో ప్రతి అన్ ప్రతి అంశంలో మనతో ముడిపడి ఉన్నాయి ఇవి. ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని మనం కొరిలేట్ చేసుకుంటే జనరల్గా సైంటిఫికల్గా there are three aspects: body, mind and soul. ఈ త్రీ డివిజన్స్లో చూస్తే With artificial intelligence and robotics బాడీని సిమ్యులేట్ చేసే ఒక కైండ్ ఆఫ్ టెక్నాలజీని మనం ఆల్మోస్ట్ బాగా డెవలప్ చేసుకున్నాం. లాస్ట్ సిక్స్టీ సెవెంటీ ఇయర్స్లో రోబోట్స్ క్రియేట్ చేసాం, వేరే గ్రహాలకు పంపిస్తున్నాం, అవి కూడా మనకు ఇన్ఫర్మేషన్ ఇస్తుంది. సో బాడీ మూమెంట్స్ ఎలా ఉంటాయి, బాడీ ఎలా బిహేవ్ చేస్తుంది అన్న దాన్ని బాగానే క్రాక్ చేసాం. నెక్స్ట్ మైండ్, మైండ్లో వచ్చేసరికి ఒక లాజిక్తో సంబంధం ఉంటుంది. పెద్దలు నేర్ నేర్పించింది కానీ స్కూల్లో చదువుకుంది కానీ దాన్ని బట్టి లాజిక్ బట్టి కొన్ని యాక్షన్స్ తీసుకుంటాం. దాన్ని కూడా ఒక రకంగా బాగానే క్రాక్ చేసి డెవలప్మెంట్ చేసాం. ఇప్పుడు artificial intelligence అనేది మనం ప్రముఖంగా చూసుకుంటే ఏ స్టేజ్లో ఉన్నామంటే body and mind. Mind logic చెప్తుంది, బాడీ మూమెంట్స్తో మనం యాక్షన్స్ తీసుకుంటాము. నెక్స్ట్ సోల్. సోల్ అనేసరికి it is basically a very very cosmic science. Soul అంటే కాన్షియస్నెస్ వస్తుంది, స్వార్థం వస్తుంది, తత్వం వస్తుంది, ఆత్మ జ్ఞానం, ఇవన్నీ వస్తాయి. ఇక్కడ వచ్చేసరికి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో మనం ఒక యాక్షన్ తీసుకున్నప్పుడు అది ఎంతవరకు అందరికీ సమంజసంగా ఉంటుంది, ఎంతవరకు అందరికీ అందుబాటులో ఉంటుందన్న ఒక పెద్ద ప్రశ్న వస్తుంది. ఇక్కడే పెద్ద ఛాలెంజ్ కూడా ఉంది. మెషిన్స్కి మనం ఒప్పచెప్తే మన జాబులు అవి చేసేస్తే మనం ఏం చేస్తాం? అది ఫస్ట్ క్వశ్చన్. మెషిన్స్ అవంతకవే డిసిషన్ తీసుకుంటే వాటిని ఎలా మనం అరికట్టగలం, ఎక్కడ వాటికి గేట్ కీపర్స్ లాగా నిలబడగలం, అది ఇంకో ఛాలెంజ్. అది నిల నిలబెట్టాలంటే మెషిన్స్కి ఏం నేర్పియాలి? ఎందుకంటే ఇవాళ మెషిన్స్ ఎంతో కొంత సొంతంగా డెసిషన్ తీసుకునే కెపాసిటీ, కేపబిలిటీ డెవలప్ చేసుకున్నాయి. దానికి ఏంటి ధర్మం నేర్పియాలా, ఓకే, పురుషార్థాలు నేర్పియాలా, ఇలాంటివన్నీ క్వశ్చన్స్ వస్తాయి. ఇందులో ప్రతి కంట్రీలో ప్రతి సైంటిస్టులు దీని మీద వర్క్ చేస్తున్నారు, వాళ్ళ వాళ్ళ పరిధిలో ఇప్పుడు ఉన్న లీగల్ సిస్టమ్ ప్రకారంగా వర్క్ చేస్తున్నారు. ఇక్కడే వచ్చేసరికి ఒక ప్రశ్న వచ్చింది నాకు, సూర్యనారాయణ గారికి. ఆయన శాస్త్ర పండితుడు, నేను టెక్నోక్రాట్, ఇద్దరం కలిసి ఈ మెషిన్స్ని మనం ఎలా, మనకు ఏం నేర్పిస్తే మన పరిధిలో ఉంటాయి, ఏం నేర్పిస్తే అందరం సుఖంగా ఉంటాం, సంతోషంగా ఉంటాం అన్నప్పుడు ఒక్క ప్రిన్సిపల్ తగిలింది. అక్కడ ఏంటంటే అందరూ మంచిగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే సనాతనం నుంచి వచ్చింది. ఓకే, సనాతనంలో fundamental principle as a engineer, as a technocrat నాకు అర్థమైంది ఏంటంటే అందరినీ కలుపుతుంది, అందరినీ కల్పిస్తుంది, ముందుకు తీసుకెళ్తుంది. ఈ ప్రిన్సిపల్ని గిన మనం మోడల్ చేయగలిగితే, ఇది గిన మనం మిషన్స్కి నేర్పగలిగితే, first and foremost we would have given the Vishwaguru status of హిందూయిజంకి first పెద్దపీట వేసిన వాళ్ళం మనం అవుతాం. ఎందుకంటే ఈ సనాతనం అనేది మనం ఇంప్లిమెంట్ చేసింది కాదు, మన ఋషులు ఇచ్చినప్పటి నుంచి వచ్చిన ఆ సనాతనం ఒక జ్ఞానాన్ని మనం మ్యాథమెటికల్గా మోడల్ చేసి మెషిన్స్కి నేర్పగలిగితే that is the first step. ఆ స్టెప్ తరఫున ఇది ఫస్ట్ స్టేజ్ నేను చూస్తున్నాను. ఒక టెక్నాలజీ అండ్ ఒక వేదిక్ శాస్త్రిక్ పండిత్ ఒక్క పీ పీట మీద తీసుకొచ్చి కూర్చోబెట్టింది అమోకి ఫస్ట్ మనం అప్రిషియేట్ చేయాలి.
ఇక్కడ ఒక ఒక చిన్న మాట సార్ నాది. ఎందుకు అంటే ఏఐ ఇప్పుడు అవసరం ఏంటి అనే దానికి ఒక సమాధానం నా దగ్గర ఉంది. Artificial intelligence and chat G P T అని చెప్పేసి మనం ఒకటి ఉంది, ఇప్పుడు చాలామంది వాడుతూ ఉంటారు. ఇక్కడ మనం ఏదైనా కూడా సమాధానం టప్పి టప్పిమని చెప్పేస్తూ ఉంటుంది. అయితే ఏంటి అంటే మనకు టైం పాస్ కాక అప్పుడప్పుడు గెలుపుతుంటాం కదా, ప్రతిదీ ఏది కొత్తగా మార్కెట్లోకి వచ్చినా కూడా. అట్లా నేను ఏంది అంటే చాట్ జీపీటీ దగ్గర ఒక పని చేసినాం, దాన్ని ఒకటి అడుగుతా ఉన్నా, నేను మాట్లాడుతూ ఉన్నా, దాంతో చాట్ చేస్తా ఉన్నా మనకు వచ్చిన కొంచెం కొంచెం ఇంగ్లీష్లో. ఏంటిది, నాకు రాముని మీద కొన్ని జోక్స్ తెలుసుకోవాలని ఉన్నది, చాట్ జీపీటీ కొన్ని జోక్స్ చెప్పవా అని చెప్పేసి చెప్తే నాకు టక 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 టకమని వంద జోకులు చెప్పింది. అది రామాయణం నుంచి రాముడి పైన వంద జోకులు చాట్ జీపీటీ నాకు చెప్పింది. ఆ తర్వాత నేను అట్లనే మనకు ఆగదు కదా టైంపాస్, అది మంచిగా జోకులు చెప్తున్నది అని చెప్పేసి వేరే మతాలకు సంబంధించి మహమ్మద్ ప్రవక్త మీద కొన్ని జోకులు చెప్తావా చాట్ జీపీటీ చెప్పు అని చెప్పేసి నేను అడిగినా. నాకు పది నిమిషాలు క్లాస్ వీకింది అది. నువ్వు ఇట్లా అడుగుతావా, పోనీ యేసుక్రీస్తు మీదనో బైబిల్ మీదనో నాకు జోకులు చెప్పు అని చెప్పేసి అది కూడా అడిగినా నేను. పోనీ మహమ్మద్ ప్రవక్త అంటే నీకు కొంత ఇష్టం ఉన్నది, నేను దాన్ని అర్థం చేసుకోగలుగుతున్నా చాట్ జీపీటీ, మరి యేసుక్రీస్తు మీద చెప్పు అంటే నో వే అన్నది. పోనీ మళ్ళీ రాముని పక్కకు పెట్టిన, రాముడు అంటే మరి దానికి ఏమైందో, కృష్ణుడి గురించి ఏమన్నా చెప్పు, మస్తు చెప్పింది అబ్బా. శంకరుని గురించి చెప్పు చెప్పి, అమ్మవారి గురించి చెప్పు చెప్పింది. So this is what is happening. మనం ఆలోచించాల్సింది ఇది. ఈరోజు మనకంటే అంతో కింతో విషయం తెలుసు, కానీ రేపటి తరం ఇదే చాట్ జీపీటీ వాడడం ద్వారా వాడికి ఏమర్థమవుతుంది? సో దాన్ని మార్చాలంటే మనం ఏం చేయాలి అనే ప్రశ్న దగ్గర ఈ సమాధానం నాకు వచ్చింది. అండ్ మా ఇన్విటేషన్ని మన్నించి మీరు ఇద్దరు వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు. Thank you very much sir. So please continue. Sorry.
No problem. అది ఎందుకు అవుతుందంటే just I wanted to share a quick process how the A I systems are working today. ఇదంతా టు ఇవాళ ఉన్న ఏఐ సిస్టమ్స్ అంతా డేటా మీదనే ఆధారపడి ఉంది, లాజిక్ మీద కాదు, డేటా మీద. సో ప్రపంచం అంతా ఉన్న ఇంటర్నెట్ డేటాను తీసుకొని దాంట్లో ఉన్న ప్యాటర్న్స్ అండర్స్టాండ్ చేసుకొని ఏదో ఒక డెసిషన్ ఇస్తుంది. దాన్ని లక్షల మంది వాడితే అది artificial intelligence లాగా ఇవాళ మన అందరికీ తెలుస్తుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే తను చెప్పినట్టుగా ఎవరైతే ఎక్కువ డేటాను ప్రొపగేట్ చేస్తున్నారో, ఎక్కువ ప్యాటర్న్స్ని పెడుతున్నారో దానికి బయాస్గా దానికి అనుగుణంగా అది ఆన్సర్స్ ఇస్తుంది. అంటే ఏమన్నట్టు, ఇవాళ రాముడి మీద జోకులు వేస్తున్నారంటే చాలామంది దాని మీద ఎక్కువ ట్వీట్ చేస్తున్నారు. ఓకే, దా కృష్ణుడి మీద జోకులు వేస్తున్నారు, దాని మీద ఎక్కువ ట్వీట్ చేస్తున్నారు. వేరే వాటి మీద చేయట్లేదు అంటే ఒకటేమో దాని మీద ట్వీట్ చేయట్లేదు, ఇంకొకటి దాని మీద ఇంటెన్షనల్గా రెస్ట్రిక్షన్స్ పెట్టారు. దాని మీద చాలా ప్రయత్నాలు జరుగుతాయి, దాని మీద చాలా బ్యారియర్స్ కూడా పెట్టుకున్నారు. ఆ కైండ్ ఆఫ్ బ్యారియర్స్ మనం ఎందుకు పెట్టలేకపోతున్నాము అంటే మనం ఒక అందరం కలిసి దాని మీద పోరాడ పోరాడాల్సిన విషయము, దాన్ని ఎలా ఎదుర్కోవాలి అన్న విషయం ప్యాటర్న్స్ డిఫైన్ చేయడంలో మనం ఇంకా ఎన్ వెనక స్థానంలోనే ఉన్నాం దాంట్లో. ఓకే, ఇదే ఈ ప్రాసెస్ని మనం ఒక లెర్నింగ్ మోడల్స్ అంటే వేదిక్ లెర్నింగ్ మోడల్స్లో మ్యాప్ చేసుకుంటే సింపుల్ అధ్యాయం, ఫస్ట్ అధ్యాయం, తర్వాత బోధన, ఆచరణ, ప్రచారము. So today every A I system is exactly following the same models. దీంట్లో మనం ఎక్కడ మనము కావాల్సినంత పని చేయట్లేదో మనం తెలుసుకుంటే ఫస్ట్ స్టెప్ మన ఏఐ సిస్టమ్ని అడాప్ట్ చేయకో చేసుకోగలము. అదే రకంగా వాటిని ముందుకు తీసుకెళ్ళి సనాతన ధర్మం ఒక ప్రిన్సిపల్స్ ద్వారా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయగలం.